మన ఛానల్ ద్వారా శిల్ప గారు అందరితో ఒకటి చెప్పాలనుకుంటున్నారు. అదేంటంటే, ఎవరినైనా లవ్ చేసినప్పుడు అటుపక్క ఇంట్లో వాళ్ళు కానీ ఇటుపక్క ఇంట్లో వాళ్ళని కానీ అందరినీ ఒప్పించుకొని Love marriage చేసుకోండి. అలా కాదని చెప్పి ఎవరికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నామంటే నరకం అంటే ఏంటో చూపిస్తారు ఒక్కొక్కరు. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ వలన Love marriage చేసుకోకూడదు అనిపించింది అని షేర్ చేసుకుంటున్నారు. అసలు ఏమైంది అనేది చూద్దాం రండి. హాయ్ అక్క, నా పేరు శిల్ప, మా ఊరు గుంటూరు జిల్లా. నేను ఏం చదువుకోలేదు, కానీ అన్ని పనులకు వెళ్ళేదాన్ని. మా నాన్నగారు వాళ్ళు తమిళనాడులో ఉంటారు. నేను పనికి వెళ్ళి మా తమ్ముడిని చదివిపిస్తూ ఉండేదాన్ని. నేను పనికి వెళ్తేనే ఇంట్లో అంతా జరిగేది. food కానీ మా తమ్ముని చదివించడం కానీ ఇలాగా. చుట్టుపక్కల మా వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ కనీసం నువ్వు ఏం చేస్తున్నావు, పనికి వెళ్ళావా వెళ్ళలేదా, మీ ఇంట్లో సరుకులు ఉన్నాయా లేవా అని కూడా అడిగేవాళ్ళు లేరు ఇక్కడ. ఒక్క మాటలో చెప్పాలంటే మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు. దసరా రోజు ఒక అబ్బాయి వచ్చి నన్ను లవ్ చేస్తున్నానని చెప్పాడు. అయితే వాళ్ళది మాత్రం మా ఊరు కాదు. ఒకరోజు వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చి నన్ను చూశాడంట. వాళ్ళ పిన్ని వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే ఉంటాయి. అలా నన్ను రోజు చూసేవాడు. నిన్ను లవ్ చేస్తున్నాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని రోజు ఇలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. నాకు అసలు ఇష్టం లేదు.